యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభించుకుందాం. పరలోకమందున మా తండ్రి నామమున స్తోత్రం. దయగల రాజా, ప్రేమ మా దేవ, కృపామయుడు నానా, సమాధాన అధిపతి, మా సృష్టికర్త మా దేవ, నీ వర్తమానం చేత నాతో మాతో మాట్లాడమని మా ప్రియరక్షకుడు శీరనే సంపద వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సర్వఘనత మహిమ యేసయ్యకే చెందును గాక. నేడు తన వాక్కు చేత యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడును గాక. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనతో మాట్లాడును గాక. కొలసీలు రాసిన పత్రిక మనం చూస్తున్నాము. శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి అన్న సందేశం ద్వారా దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడాడు. అలాగే రెండవ సందర్భంగా, రెండవ భాగంగా మనం చూసినట్లయితే ఆత్మ మూలంగా జన్మించిన వాడు పండగలు చేసుకోడు. ఇది ఖచ్చితంగా మనం గుర్తుపట్టాలి. ఈ రెండో భాగంలో మనతో మాట్లాడుతున్నాడు, ఆత్మ మూలంగా జన్మించిన వాడు పండగలు చేయుడు. ఈ వర్తమానం చేత దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడుగాక. కొలసీ సంఘము, కొలసీలో ఉన్నటువంటి సంఘము ఎపఫ్రా దానికి కాపరిగా ఉండి ఆ సంఘానికి నేర్పుతున్నటువంటి ఆ విషయాల్ని పౌలు గారు విన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు విన్నప్పుడు ఆ సంఘానికి ఒక లెటర్ రాస్తున్నాడు. ఆ సంఘము ఆ పరిపూర్ణంగానే ఉంది, ఇంకా సంపూర్ణ స్థితిలోకి వెళ్ళాలని పౌలు గారు కోరుకుంటూ ఆ అక్కడ ఉన్నటువంటి సంఘ కాపరికి ఆ ఉన్నటువంటి ఎపఫ్రాను ఆ చూసి, ఆయన ఆత్మీయుడు, నా ఆత్మీయుడు, నాతో పాటు ఉన్నవాడు, నేను చెప్పినట్లుగా సంఘాన్ని పెంచుతున్నాడు. ఏ విషయాల్లో? పరలోక రాజ్యంలో ఉన్నటువంటి నిరీక్షణ గురించి. ఒకటో అధ్యాయము మూడో వచనం కొలసీలు రాసిన పత్రికలో అంటాడు కదా, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి, ఈ మూడు విషయాల్లో మీరు ఉన్నటువంటి స్థితిని చూసి ఎపఫ్రా మిమ్మల్ని మీకు నేర్పుతున్నటువంటి విషయాలు. ఒక సంఘ కాపరి నేర్పవలసిందేంటి? సంఘానికి ఎందుకు వెళుతున్నాము? సంఘానికి ఎందుకు వస్తున్నాము? నేర్పడం అంటే మోటివేషనల్ స్పీకర్గా కాదు నేర్పాల్సింది, మోటివేషన్ చేయటం కాదు. లోకంలో మోటివేషన్ చేసేవాళ్ళు అనేకులు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ కాదు. మోటివేషనల్ స్పీకర్కి ఈ లోకంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అవి చూపించుకుంటాడు, తన దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు ఆధారాలు చూపించుకుని ఇవి ఈ వీళ్ళు నా మాట ఇది ఇలా చేశారు, వీళ్ళు డెవలప్ అయ్యారని చెప్పి ఈ లోకంలో చూపించుకుంటారు. కానీ మన మోటివేషనల్ స్పీకర్ కాదు. మనము మనము ఎలాంటి వారు అంటే ఆ ఈ యొక్క దేవుని యొక్క సత్యములో ఆ మనల్ని తప్పించే అపవాది శక్తులు ఉంటాయి. వాటిని ఏ విధంగా గ్రహించి మనము ఏ విధమైనటువంటి విశ్వాసంలో వెళ్ళాలో నేర్పాల్సినటువంటి వారమై ఉన్నాము. ఎందుకంటే బైబిల్ ఎరిగిన వారు ఎరగలేనటువంటి వారికి తెలియచేయాలి, వారు ఎరిగిన తర్వాత వారు కూడా తెలియపరచాలి. ఇదే దేవుడు యొక్క కోరుకునేది. కాబట్టి ఈ నేర్పుతుంది ఏంటంటే, ఈ ఎపఫ్రా నేర్పుతుంది ఏంటంటే నిరీక్షణ, విశ్వాసము, ప్రేమ ఇవి భూలోక సంబంధించినవి కాదు. ఇవి అన్నీ కూడా పరలోక రాజ్య నిమిత్తమే, నిత్యరాజ్య నిమిత్తమే. ఇవి నేర్పుతున్నటువంటి వీరు, ఈ నిరీక్షణలో ఉన్నటువంటి వారు, ఈ పునాది మీద కట్టబడుతున్నటువంటి వారు మీరు ఇలాగే స్థిరంగా ఉండండి, మిమ్మల్ని పాడు చేసేవాళ్ళు వస్తారు. మీరు పాడు చేసే ఈ పాడు చేసేవాళ్ళు ఏమేమి చూపిస్తారంటే, మీరు అంధకార సంబంధం నుంచి బయటకు వచ్చారు, కానీ మరలా అంధకార క్రియలు కూడా చేయొచ్చు అని చెప్పేసి మిమ్మల్ని శరీరంలో ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు ఆత్మ మూలంగా జన్మించిన వారు అవ్వచ్చు, కానీ శరీర క్రియలు యూదులు చేశారు, యూదులు పండగలు చేశారు, అలాగే మీరు చేయండి అంటారు. వాస్తవంగా అన్యజనులు పండగలు చేసుకునేవాళ్ళు, యూదులు పండగలు చేసుకునేవాళ్ళు. కానీ మన అన్యజనులుగా ఉన్నటువంటి వారు మన పండగలు చేయకూడదు. క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఆత్మ మూలంగా జన్మించిన వాడు ఎవ్వడు కూడా పండగలు చేసుకోడు. పండగ చేసుకున్నాడంటే వాడు ఆత్మీయుడు కాదు, అంధకారంలో ఉన్నవాడే అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. పౌలు గారు తెలియపరుస్తున్నారు. మనం చూసినట్లయితే పౌలు గారు మొదటి మన భాగంలో చూసాము, పౌలు గారు ఆ సంఘానికి ఏ విధమైనటువంటి అవేర్నెస్ తీసుకొచ్చారో, ఆధారభూతుడు ఆది సంభూతుడు అవ్వాల్సి వచ్చిందని చెప్పాడు. అలాగే ఆధారభూతుడు ఆది సంభూతుడు అయ్యాడు. ఆది సంభూతుడైనటువంటి ఆయన తండ్రి అభిష్టం మేరకు కుమారుడు యొక్క రాజ్య నివాసులుగా మనం చేశాడు. తేజో సంబంధమైనటువంటి స్వాస్థ్యము పొందుకొనుటకు మనకు పాలివారమగుటకు తండ్రి పాలు పాలు దయచేశాడు. అంటే అందులో మనకి భాగాన్ని ఇచ్చాడు, అందులో మనం ఉండటానికి అవకాశం ఇచ్చాడు. ఈ పునాది మీద మీరు కట్టబడండి, నేను ఈ సువార్తకు పరిచారకుడిని అని చెప్తున్నాడు పౌలు గారు. ఇదే సువార్తకు నేను పరిచారకుడిని, ఇదే సువార్త నేను చెప్తున్నా. కానీ ఈ సువార్తకు చే భిన్నమైన సువార్తలు మీ దగ్గరికి వస్తాయి, వీటి విషయం జాగ్రత్త. మనము గత కార్యక్రమంలో ఒకటో అధ్యాయము ఇరవై మూడు వచనాలు చూసాము. ఈ రోజు ఇరవై నాలుగో వచనం నుంచి ఆ మ్యాక్సిమం రెండో అధ్యాయం మొత్తం కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నించేద్దాం. దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడును గాక. ఇరవై నాలుగో వచనం వచ్చేసరికి పౌలు గారు తెలియపరుస్తున్నాడు, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు. ఆయన జైల్లో ఉండి ఇది రాస్తున్నాడు. ఆయన జైల్లో ఉండి సత్యమును వెంబడిస్తూ సత్యములో ప్రతిష్ఠించబడినటువంటి ఆయన శ్రమలు పడుతున్నాడంట. నేను సంతోషించుచు సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా నా శరీరం మందు సంపూర్ణము చేయుచున్నాను. నేను కూడా క్రీస్తు పడిన పాటలలో నా యందు నేను కూడా నా వంతుగా నేను కూడా నేను పడేది ఏం లేదు, శిరస్సు అయినటువంటి ఆయన కన్నా నాయి పెద్ద లెక్కలో కూడా కాదన్నట్టుగా ఆయన చెప్తున్నాడు. అది సంపూర్ణం చేయుచున్నాను. ఎందుకంటే మీరు కూడా అదే సంపూర్ణతలోకి వెళుతున్నారు కాబట్టి మీరు కూడా ధైర్యం తెచ్చుకోండి. ఈ శ్రమలు మనల్ని ఏం చేయవు, నశింప చేయవు. ఈ శ్రమలు మనల్ని ఏమీ చేయలేవు. దేవుని వాక్యము అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకును మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. హిడెన్ ట్రూత్ అంటే నా మర్మము మరుగు చేయబడి ఉన్నటువంటి మర్మము ఏంటంటే, ఈ సువార్త మర్మమును గురించి నేను తెలియజేయటానికి నేను ఒక గృహ ఏర్పాటు అంటే కింద రాయబడుతుంది ఫుట్ నోట్లో గృహ నిర్వాహకత్వము అంటే స్టీవార్డ్, గృహాన్ని మేనేజర్ అన్నమాట. అంటే క్రీస్తు అనే మనం మన మందిరానికి ఒక గృహ నిర్వాహకులుగా మనం ఉండాలి. హిడెన్ ట్రూత్ అంటే అది మరుగు చేయబడి ఉన్నటువంటి మర్మము. ఆ మర్మమును గురించి ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. ఏ సంఘము? శిరస్సు అన్న క్రీస్తు ఆ హత్తుకొని ఉన్నటువంటి సంఘమునకు పరిచారకుడై ఉన్నాడు. అదే సంఘము అదే క్వాలిటీతో కట్టబడటానికి ఆయన ఆయన పరిచారకుడై ఉన్నాడు. పరిచారకుడనైతిని. ఇరవై ఏడవ వచనము, అన్య జనులలో ఈ మర్మ యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో అది అనగా మీ యందును క్రీస్తు మహిమ నిరీక్షణ ఉన్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. ఇప్పుడు అంటా ఉంటారు కదా, ఇన్నాళ్ళ నుంచి నువ్వేం చేసావయ్యా, ఇన్నాళ్ళ నుంచి ఏం మాట్లాడుకుని కూర్చున్నావు, ఇప్పుడేం మాట్లాడుతున్నావు? ఆయన బయలుపరచందే ఎవరన్నా ఏం చేయగలరు? ఆయన బయలుపరిచాడు కాబట్టి మన పాత జీవితాన్ని మనం వదిలేస్తాం, క్రొత్త సృష్టి అవుటకు ముందు ముందుకు వెళతాం. ఇది నేర్పాడు ఎవరు? ఎపఫ్రా తన సంఘానికి. ఒకప్పుడు ప్రజగా ఉండగా ఇప్పుడు దేవుని ప్రజలయ్యాం. ఒకప్పుడు అంధకార క్రియలో పాలివారమై ఉన్నాము. ఒకప్పుడు శరీరానుసారులము, ఇప్పుడు ఆత్మానుసారులుగా మనం వచ్చాము. గమనించాలి, ఇక అన్యజనులైనటువంటి మనందరం కూడా ఈ విధమైనటువంటి మార్పులకు మనం వచ్చాము. ఒకప్పుడు అవివాహితుడిని ఇప్పుడు వివాహం చేసుకున్నాను. లోకరీత్యా కూడా మన జీవితాల్లో మార్పులు కనబడతాయి. ఒకప్పుడు ఉద్యోగం లేదు, ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎంప్లాయీనని. అలాగా ఎట్లాగైతే మార్పులు కనబడతాయో, ఒకప్పుడు శరీరానుసారంగా తెలియక బ్రతికాను, ఇప్పుడు ఆత్మీయానుసారమైనటువంటి జీవితాన్ని గురించి అడుగుతున్నప్పుడు ఎపఫ్రా వారికి నేర్పింది థర్టీ పర్సెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ పౌలు గారు వచ్చి చూపిస్తున్నాడు. అందుకని అంటున్నాడు ఆయన, ఈ శ్రమలు నాకు ఉన్నాయంటే నేనేదో పెద్ద ఫీల్ అవ్వట్లేదు, భయపడట్లేదు. ఎందుకంటే నాకన్నా ముందు శ్రమలను ఆ ఆయన సహించి మరణము మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను అంటాడు ఇరవై రెండో వచనంలో. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను, మనల్ని సమాధానపరిచెను. ఆయన సమాధాన మరణం వల్ల ఇంకా నేను మరణం కూడా పొందలా, శ్రమలే పొందుతున్నా. ఇది శరీరంలో ఉన్న శ్రమే, ఇది అది తలలో ఉన్నటువంటి శ్రమ అటువంటిది అని దానికి పరిచారకుడైతిని. ఈ మర్మమును దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరచెను. పరిశుద్ధులకు ఇది బయలుపరిచాడు. మీరు పరిశుద్ధులని ఇది బయలుపరచబడుతుంది. మీరు ఇంత దూరం వచ్చారంటే అంగీకరిస్తున్నారని, మీరు అనుసరించాలని కోరిక కలిగి ఉన్నారని ఇది ఇది తెలియపరుస్తుంది. ప్రతి మనిషినికి క్రీస్తునందు సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలని సమస్త విధములైన జ్ఞానంతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. బుద్ధి చెబుతున్నారంట. ఈరోజు బుద్ధి చెబితే ఎవడన్నా వింటాడా? కంట్లో దూలం తీసుకోరా నాయనా, నువ్వు దూలం తీసుకోవాల్సినటువంటి ప్రొఫెషన్ ఇది. సత్యమును ప్రకటిస్తానని చెప్పి స్టేజీ మీద నిలబడ్డావంటే దూలం తీసుకోవాలి నువ్వు ముందు. ఆస్తులనే దూలం ఉండకూడదు. ఇది ఇది బుద్ధి. ప్రతి మనిషినికి బుద్ధి చెప్పుచు ప్రతి మనిషినికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. ఆయన అదే అంటాడు కదా, పునాది మీద కట్టబడిన వారే స్థిరంగా ఉండండి, మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్నట్టు సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోకండి. ఈ సువార్త, ఈ నిరీక్షణ, పరలోకమందున్న నిరీక్షణ, తేజోవాసులతో సహవాసము, తన కుమారుని రాజ్యానికి వారసులుగా చేయబడినటువంటి ఈ సువార్త దాటెలకంటారని బుద్ధి చెబుతున్నాడంట. చెబుతూ బోధిస్తూ సంపూర్ణులుగా చేసి ప్రతి మనిషిని బుద్ధి చెప్పుచు ఆయన సంపూర్ణునిగా చేసి అంట. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా పరిపూర్ణులయ్యారు. మీరు సంపూర్ణులుగా చే చేయబడాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక్కడి నుంచి మిమ్మల్ని పడగొట్టడానికి చాలా మంది ప్రయత్నిస్తారు. ఇక్కడ దాకా బాగానే వచ్చావు కదా బ్రదర్, ఇప్పటి వరకు పరిశుద్ధులకు బాగానే చూసావు, తర్వాత నిరీక్షణించావు, ఇంకా నిరీక్షణతో పని లేదు, ఇంకా నిరీక్షణలోకి వచ్చేసావు, ఇక్కడి నుంచి ఏం పర్లేదని ఎవరు వస్తారు, జాగ్రత్త. అందుకనే నేను మరలా మీకు సంపూర్ణునిగా చేయాలని మీరు పరిపూర్ణులు అయ్యారు, మీకు అవగాహన వచ్చింది, కానీ ఇక్కడే మీరు పడిపోయే అవకాశం ఉంది. అందుకని పౌలు గారు ఆ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో, మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, గాలికి కొట్టినట్టు నేను పా పోట్లాడటం లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరం నలగొట్టుకొని దాన్ని లోపరుచుకొనుచున్నాను. నలగొట్టుకోవటం అంటే ఏంటి? నలగొట్టుకోవటం అంటే ఇంకా ఇంకా ఆస్తులు రావటం కాదు, ఇంకా ఇంకా ఆస్తులు పోయి ఇంకా ఇరుకు ద్వారంలోకి వెళ్ళటం, ఇంకా విశ్వాస లెవెల్స్ పెరుగుతాయి. విశ్వాస లెవెల్లోకి పెరగకుండా నేను ఇప్పుడు దాకా ప్రకటించాను కదా, నాకు ఆస్తులు వచ్చేసినాయి కదా, నేను ఇచ్చినందుకు నాకు ఇచ్చిన జీతం ఇదే అనుకుని దానితో సరిపెట్టేసుకుని ఇంకా అట్లా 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 మీరు ఉండిపోతారేమో, నలగగొట్టుకుంటున్నాను, ఏదన్నా వచ్చి పెరుగుతుందేమో ఆస్తి అని చెప్పి ముందే తీసేస్తున్నాను. పది కోట్లు ఇరవై కోట్లు అయిన తర్వాత తీయడం కష్టం. మొదటి నుంచే అది తీసేసుకుంటూ ఉండాలి, చెబుతున్నప్పుడల్లా తగ్గించేసుకుంటూ ఉండాలి.
అందుకని ఆయన శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. ఈరోజు ఉపవాసం చేసి నలగొట్టుకుంటున్నారంట, ప్రార్థనలు పెట్టి నలగొట్టుకుంటున్నారంట, సువార్త సభలకు వెళ్ళి నలగొట్టుకుంటున్నారంట. ఇదేనంట నలగొట్టుకోవటం అంటే? కాదు, నలగొట్టుకోవటం అంటే ఇంకా ఆస్తులు ఏమైనా పెరుగుతున్నాయేమో, ఆ అభిమానులు ఏమైనా పెరుగుతున్నారేమో, నా వైపు దృష్టి మళ్ళిస్తున్నానేమో చూసుకోవటం. ఇది నా వైపు మళ్ళటం కాదురా, ఆయన వైపు మళ్ళాలరా మీరు, ఆ తండ్రి వైపు మళ్ళాలరా మీరు అని చెప్తున్నాడు ఆయన. అందుకనే సంపూర్ణునిగా ఆయన ఎదుట నిలబెట్టాలని నా ఎదుట నిలబెట్టుకోవడానికి చోట్ల ఈరోజు ఎవరికా నా సంఘంలో ఉండు, నా సంఘంలో ఉండు, నా సంఘంలో నాతో రా, నాతో రా అని ఎంప్లాయీస్ని అయితే అసలు వదిలిపెట్టరు. వాళ్ళ ఇళ్ళకి వంద ఒకటి పది సార్లు తిరుగుతారు. ఎందుకంటే టెన్షన్గా వాళ్ళ జీతం వస్తుంది, వీళ్ళకే కానుకలు వస్తాయి. దురాలోచన. ఇక్కడ సంపూర్ణునిగా ఆయన ఎదుట నిలబెట్టవాలని, సంపూర్ణంగా ఆయన ఎదుట నిలబెట్టాలి. ఈ పౌలు గారు కొలొస్సీలో ఉన్న సంఘానికి లెటర్ రాయటం వల్ల ఈ సంపూర్ణంగా నిలబె నిలబడండి రా బాబు, ఇలా ఉండండి, స్థిరంగా ఉండండి, తొలగిపోమాకండి, పునాది మీదే కట్టబడండి అని ఎందుకు చెప్పడానికి కారణం? అలా తప్పిపోతే మీరు అయిపోతారా, పరిస్థితి ఉండదురా అని చెప్తున్నాడు. చెప్పడం వల్ల నీకేం వస్తుంది? ఏం రాదు. జైల్లో ఉన్నాడు ఆల్రెడీ, ఆస్తులేం రావు. సంపూర్ణంగా ఆయన ఎదుట నిలబెడతాకి మా ఎదుట నిలిచోండి, మాతో పాటు ఉండండి, నేను చెప్పినట్టు ఏమనండి, సేవకుడి మాట వినరా? ఏ సేవకుడి మాట వినాలి? దేవుని సేవకుడు. ఇది బైబిల్ చెప్పిన మాట మనం వింటున్నప్పుడు ఇంక ఏ సేవకుడి మాట విన్న అవసరంలా. ఏ సేవకుడైనా సరే శరీరంలో ఉన్నాడు, కానీ వాక్యం మనకి ఇవ్వబడింది. పరిపూర్ణులయ్యారు, సంపూర్ణతలోనికి వెళ్ళారు యేసుక్రీస్తు వారు, శిష్యులు పౌలు గారు. ఇంతకు మించి సంపూర్ణలోకి వెళ్ళిన వారు ఎవరున్నారు? మనం అందరం కూడా వ్యక్తిగతంగా వెళ్ళాలి. సేవకులను గౌరవించడంలో తప్పులేదు, కానికలు ఇవ్వడంలో తప్పులేదు, వారికి అవసరాలు అక్కర్లు తీర్చడంలో తప్పులేదు. కానీ వారు ఉంచుకోవటమే తప్పు, వారు పెంచుకోవటమే తప్పు, వారు ఉండాలని కోరుకోవడం తప్పు, వారు మా మాట వినాలని రుద్దడం తప్పు. ఇవన్నీ బైబిల్ చెప్తున్న మాటలే. ఇక్కడ పౌలు గారు హెచ్ఎంగా వచ్చి చెప్పి వెళ్తున్నాడు. ఇక్కడ ఈ ఎపఫ్రాని మీరు అత్తుకునే ఉండండి, ఎపఫ్రా మాట మీరు వింటున్నారు, నేర్పిస్తున్నాడు, బాగానే ఉంది, నేను చెప్తున్నాను అన్నాడు. నేను చెప్తున్నప్పుడు నే నా మాట ఏదైతే ఉందో, నేనైతే సంపూర్ణంగా నిలబెట్టాలని చెప్తున్నానో ఈ విషయాలు కూడా మీరు గుర్తుపట్టండి అని చెప్పి డైరెక్ట్గా వాడికి లెటర్ రాస్తున్నాడు ఆయన. ఇక్కడ ఎపఫ్రాకి లోబడి ఉండండి, ఎపఫ్రానికి మీరు ఇది చేయండి అది చేయండి అని చెప్పి ఇక్కడైతే రాయబడలా. అయితే నేనైతే చూడలా, ఇంకా రాయబడి ఉందో తెలియదు. కానీ అయితే అంత ఖచ్చితంగా రాయలా, ఎందుకంటే ఇది దేవుని ఎదుట నిలబెడుతున్నాడు మనల్ని. ఈ వాక్యం మన దేవుడి ఎదుట నిలబెట్టింది. బైబిల్ మనకి వ్యక్తిగతంగా మనకి ఇవ్వబడిన బైబిల్ దేవుని ఎదుట నిలబెడుతుంది. స్కేలు, ఈ స్కేల్ మనకి ఇచ్చినప్పుడు సేవకులు మనకి మాదిరి చూపిస్తారు, వారితో వారు ఎంతో శ్రమిస్తారు, ఇస్తారు. వారికి ఇవ్వాల్సింది, వారికి ఇవ్వాల్సిన గౌరవాలు, వారికి ఇవ్వాల్సినవన్నీ ఇద్దాం, ఇవ్వకుండా ఉండకూడదు. అయితే ప్రాముఖ్యమైనది మనకి ఈ స్కేలే. ఆ వారన్నా తప్పిపోవచ్చేమో కానీ ఇది తప్పదు. ఇది ఆల్రెడీ రాయబడింది, లిఖించబడింది, ఇంకంతే. ఈరోజు నేను ప్రవచనం చెప్తున్నాను, నాకు కళ్ళు వచ్చినాయి, నాకు దర్శనాలు వచ్చినాయి, నేను పడేస్తున్నాను, నేను నుంచో పెడుతున్నాను, నేను అచ్చేస్తున్నాను, ఇచ్చేస్తున్నాను, నేను ఎంతో శ్రమిస్తున్నాను, నీ గురించి ప్రార్థన చేస్తున్నాను, నీ కుటుంబం ఇదవకూడదని ప్రార్థన చేస్తున్నాను. ఇవన్నీ కాదు, మన కోసం యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నాడు. మనం ఏట్ల గురించి ప్రార్థన చేయాలి?
ఈ పరలోక రాజ్య విశ్వాసంలో ఉన్న వాళ్ళు పడిపోకుండా ఉండటం కోసం ప్రార్థన చేయొచ్చు. ఆల్రెడీ వాళ్ళని ఆయనే కాపాడతాడు. కానీ వీళ్ళని మనం ఏం చేయాలి? బలపరచాలి. అందుకనే బుద్ధి చెప్పాలి. ఒక్కోసారి కొంతమందికి బుద్ధి రాదు. బుద్ధి చెప్పకపోతే వీరేం చేస్తారంటే అమాయకులైన పేదల్ని, స్త్రీలని వాళ్ళ ఇళ్లలో చొచ్చి దొంగలుగా దోసేసుకుంటారని చెప్పి రాయబడుతున్నాయి, వాక్యాల్లోనే ఉన్నాయి. అమాయకైన స్త్రీల దగ్గర ఆ మాటలు ఈ మాటలు చెప్పి మాయ చేసి వాళ్ళ కుటుంబాల్లోంచి వస్తువులు ఎత్తుకుపోతారంట, ఆస్తులు ఎత్తుకుపోతారంట, వీళ్ళకేమో సంపాదించుకుంటా ఉంటారంట. ఇవన్నీ బైబిల్లో రాయబడుతున్నాయి. గృహాల్లో చేరి అమాయక స్త్రీల గృహాల్లో చేరి వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులు లాక్కుంటారంట. ఏం తెలియదు వాళ్ళకి, ఏం తెలుసు? అన్యజనులుగా ఉన్నప్పుడు ఒక ఒక విధంగా చెప్ప ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చెప్తే అదే వినేవాళ్ళు. ఇప్పుడు అదే జరుగుతుంది ఎక్కడ కూడా. ఒకప్పుడు అన్యజనులుగా ఉన్నప్పుడు అదేం జరిగింది, అక్కడ అది, ఇక్కడ అదే జరుగుతుంది. అందుకని వాళ్ళకి ఏంటి, వాళ్ళు నడిపించేవాడు గురువు దైవం అన్నీ అంతే. బైబిల్ ఇక్కడ మనకు ప్రామాణికం. బైబిల్ ఏం చెప్తుందో మనం దాని ప్రకారం నడవాలి. క్రీస్తు యేసు ఎదుట నిలబెట్టుటకు సమస్త విధములైన జ్ఞానంతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ఆ ఏంటది బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. మేము తెలియజేస్తున్నాము మిమ్మల్ని సంపూర్ణులుగా చేయటానికి. ఇప్పుడు పరిపూర్ణులైనటువంటి మీరు సంపూర్ణతలోనికి వెళ్ళాలి. అందునిమిత్తము నాలో బలముగా నా కా కార్యసిద్ధి కలుగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. ఒక విధంగా ఆయన శ్రమ పడుతూ కూడా ప్రయాస పడుతున్నాడు. నేను మిమ్మలను మిమ్మలను సంపూర్ణంగా నిలబెట్టాలని, మీరు సంపూర్ణంగా ఉంటారని. ఈయన ఏంటంటే ప్ర సత్యమునకు ప్రతిష్ఠించుకున్నాడు. ఈయనకున్నవన్నీ కూడా వదులుకున్నాడు. అందుకే రాస్తాడు ఆయన సత్యమునందు ఏ విధంగా ప్రతిష్ఠించుకున్నాడు. ఆ పక్క పేజీ తీయంగానే కనబడుతుంది. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాల్లో మనం చూసినట్లయితే ఆయన సత్యమునకు సంపూర్ణంగా సమర్పించుకుని చెప్తున్నాడు, పోరాడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. నిశ్చయంగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చి అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకున కొని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం మూలమైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనే ఆయన యందు అగపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమానుభవం గలవాడనై ఆయన ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఈ విధంగా పోరాడుతున్నాడు ఈయన తన జీవితంలో అన్ని సమస్తం పెంటగా ఎంచాడంట. మరి ఈరోజు ఈయన ఎంచిన దాన్ని ఈ లోక విశ్వాసులు ఏమంటున్నారంటే అది ఎంతో మంచిదంట. ఎవరన్నా షో షో షోకేసులో పెట్టుకుంటారా పెంటను తీసుకెళ్ళి? చేయరు. అది వారు ఎరగకట్లా, ఎరిగినా కూడా అది నమ్మే విశ్వాసం లేదు.
ప్రకటించే విశ్వాసం లేదు, నేర్పే విశ్వాసం లేదు, నేర్చుకునే విశ్వాసం లేదు. ఈ విధముగా మీరు పునాది మీద కట్టబడండి, తొలగిపోమాకండి. నేను దీనికి మాత్రమే పరిచారకుడిని. పౌలు గారిని అడ్డం పెట్టుకుని పౌలు గారు చెప్పే కృపలు చెప్పి, అది కనబడితే కృప, ఇది కనబడితే కృప, ఈ కృప, ఈ కృపలు, ఎన్నో కృపలు చెప్తారు పౌలు గారిని పెట్టుకుని. మళ్ళీ బాబు నేను వాటి పరిచారకుడిని కాదురా నాయన, లోకంలో కనిపించే వాటిని కాదు, లోకంలో కనిపించే పెంటగా చూస్తున్నాను నేను, వాటిని మీరు కృపా కృప అంటారేంటి, పెంటరా అది అంటున్నాడు ఆయన. ఆయన పెంటరా అంటే కాదురా, ఇది మాకు ఎంతో ధన్యత అనుకుంటున్నారు వాళ్ళు. ఆయన అదే అంటున్నాడు ఇరవై మూడు వచ్చిన ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచ్చిన కొలసీల్లో, పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక తొలగిపోమాకండి. విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుణ్ణి. ఆ సువార్తకు నేను పరిచారకుండ్రా, ఆ సువార్తకే పరిచారకుణ్ణి. కానీ ఈరోజు పౌలు గారిని కూడా మోసం చేస్తున్నారు. యేసుక్రీస్తు వారిని చేసిన వాళ్ళకి పౌలు గారిని చేయడం పెద్ద విషయం ఉంది. యేసుక్రీస్తు వారు డబ్బు గురించి చెప్పాడంట, ఉంచుకోమని చెప్పాడంట. డబ్బు గురించి యేసుక్రీస్తు వారు చెప్పింది ఉంచుకోవద్దని. అబద్ధ ధనం ఇక్కడ వద్దురా, పరలోకంలో దాచుకోండి అన్నాడు. ఇక్కడి నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేయమంటున్నాడు. అమెరికా డాలర్కి మార్చుకోవడం తెలుసు కానీ పరలోక రాజ్యానికి డాలర్ మార్చుకోవడం తెలియదు వాళ్ళకి, ఎందుకంటే బైబిల్ చదవరు కాబట్టి. ఆయన ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయమంటున్నాడు? పరలోకానికి ట్రాన్స్ఫర్ చేయమంటున్నాడు. పరలోకానికి ఎలా ట్రాన్స్ఫర్ చేస్తామంటారేంటి? పలానా వాళ్ళకి పేదలకు ఇస్తే, అక్కర్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తే, నీ దగ్గర ఉంటే నీకు ఉండగా నీకు ఎక్కువైతే ఇస్తే అక్కడ ట్రాన్స్ఫర్ అవుతురా అని చెప్తున్నాడు. కానీ వీళ్ళు ఏంటి, అమెరికాకి వెళ్ళటానికి డాలర్ ఉమామహేశ్వర గారు ఉంటాడు మాకు విజయవాడలో, ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు. నేను ఒకసారి వెళ్ళా. అలాగే పౌలు గారి దగ్గరికి వెళ్తే పౌలు గారు డాలర్ని, యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తే యేసుక్రీస్తు వారి డాలర్ని ఎక్కడ ఈ డా మన దగ్గర ఉన్న రూపాయలను ఎలా మార్చాలో చెప్తాడు ఆయన. ఆ పరలోకానికి ట్రాన్స్ఫర్ అనేక సాదృశ్యాలు చూపించాడు ఆయన. ఆ లూకా సువార్త పదహారు అధ్యాయంలో ఆ ఒక అన్యాయస్తుడు న్యాయ గృహ నిర్వాహకుని చూపిస్తాడు. వాడు ఈ లోకంలోనే వాడు తన డబ్బును ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో తెలుసురా, మీకు పరలోక రాజ్యానికి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడం తెలియకపోవడం నాకు బాధ అనిపిస్తుంది. వాడు ప్రజల మీద పెట్టి నమ్మాడు, మీరు ప్రజల మీద పెడతాక నమ్మట్లేదు, మీరు ఆ పేదోడికి ఇస్తే నాకే వస్తుంది రేపు పొద్దున వస్తుందో రాదని నమ్మట్లేదు మీరు అంటున్నాడు. అదే అది పదహారు అధ్యాయం లూకా సువార్త. సార్ చదవండి, అక్కడ రాస్తుంది. మీరు అబద్ధమైన ధనానికి నమ్మకంగా ఉండకపోతే సత్యమైన ధనం ఎవడిస్తాడరా మీకు అంటున్నాడు ఆయన. ఎందుకు ఇస్తాడు? ఇక్కడ అబద్ధ ధనానికి వారసులు వెళ్ళి అక్కడ సత్యధనానికి కూడా వారసులు అయిపోదామని. ఈయన పోరాడుచు ప్రయాసపడుచున్నాను. ఇంకా రెండో అధ్యాయం